కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మున్సిపాలిటీలకు ఎల్ఆర్ఎస్ నిధులు ఇవ్వడం, దానిలో భాగంగా వినుకొండ పట్టణానికి వచ్చిన 3 కోట్లతో అభివృద్ధి పనులకు మోక్షం లభిస్తుందన్నారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. అలాగే పెండింగ్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఆ క్రమంలోనే గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే తీసుకువచ్చి జగన్ ప్రభుత్వంలో పక్కన పెట్టిన వినుకొండ పట్టణం శాశ్వత తాగునీటి పథకం పనులు తిరిగి ప్రారంభించామని, త్వరలోనే పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. పట్టణ ప్రజల దాహార్తి తీర్చడం కోసం 161 కోట్లు నాడు తీసుకువస్తే జగన్ దానిని తన ప్రభుత్వంలో కనీసం పట్టించుకోలేదని చీఫ్ విప్ జీవీ అన్నారు. వినుకొండ పురపాలక సంఘం పరిధిలోని 23, 31, 32 వార్డుల్లో 1.2 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు మంగళవారం ఆయన శంకుస్థాపన చేశారు. కృష్ణుడి నగర్, తారకరామానగర్, రెడ్డినగర్, కోట్నాల్సా బజార్లో సీసీ రహదారులు, డ్రైన్ల నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. శిలాఫలకాలు ఆవిష్కరించి భూమి పూజ చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం వినుకొండ మున్సిపాలిటీ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసిందని, పురపాలక శాఖ మంత్రి నారాయణ సహకారంతో వినుకొండ పట్టణానికి 3 కోట్ల నిధులు తీసుకురావడం జరిగిందని అన్నారు. ప్రస్తుతం 1,02,60,000 విలువైన పనులు ప్రారంభించామని, జనవరి 28న ప్రజల సమస్యలు విన్నామని, స్వల్ప వ్యవధిలోనే పరిష్కారాలు చూపిస్తామన్నారు. 32వ వార్డు గాయత్రి నగర్లో 2 సీసీ రోడ్లకు 45 లక్షలు, విష్ణుకుండిని నగర్లో డ్రైనేజీకి 12 లక్షలు, తారకరామ నగర్లో 2 డ్రైన్లకు 28 లక్షల పనులకు శంకుస్థాపనలు చేశామన్నారు. 23వ వార్డులో రోడ్డు డ్రైన్ కోసం 17.5 లక్షల పనులకు శంకుస్థాపన చేశామన్నారు. Municipal chairman Dastagiri, municipal commissioner Bose చేస్తున్న అభివృద్ధి ప్రయత్నాలకు పూర్తి మద్దతు ఉంటుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 20,000 కిలోమీటర్ల గుంతలు పూడ్చుతున్నామని, ఇప్పటికే 861 కోట్లతో 19,000 కిలోమీటర్ల మరమ్మతులు పూర్తయ్యాయన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 30,000 పనులకు శ్రీకారం చుట్టారని, 4,800 కోట్లతో గ్రామ గ్రామాన అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. గ్రామంలో ఇప్పటికే 3,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు పూర్తి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Makkena Mallikarjunarao, municipal chairman Dastagiri, commissioner Subhash Chandrabose, పట్టణ అధ్యక్షులు ఆయబ్ ఖాన్, 32వ ward councillor Vasireddy Lingamurthy, PV Suresh Babu, కౌన్సిలర్లు, బీజేపీ నాయకులు లెనిన్, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, నిశంకర్ శ్రీనివాసరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్లు ఎక్కడన్నా తారు రోడ్లు వేశారా? లేదు. కనీసం గుంటలు పూడ్చారా 5 సంవత్సరాల్లో? లేదు. 20,000 కిలోమీటర్లు ఈరోజు గుంతలు పడి గత 5 సంవత్సరాల పాలనలో కొత్త రోడ్లు వేయపంగా మొత్తం గుంటలు పెట్టేశారు. గుంతలు కూడా పూడ్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి గతంలో చూసాము. అందుకే ప్రజలు మా మీద బాధ్యత పెట్టారు. చంద్రబాబు గారు 800 61 కోటి రూపాయలు శాంక్షన్ చేసి 19,000 కిలోమీటర్లు ఇప్పటికి గుంటలు పూడ్చడం జరిగింది. ఇంకో 1000 కిలోమీటర్లు కూడా రానున్న నెలలో అది కూడా పూర్తి చేస్తాం. గుంటలు పూడ్చి మళ్ళీ కొత్త రోడ్లు వేయడానికి శ్రీకారం చుడుతున్నాం చంద్రబాబు గారి నాయకత్వంలో. మాకు సంతోషంగా ఉంది.
Bharathavanitha TV.